వాసనాత్రయములు దేహవాసన, లోకవాసన, శాస్త్రవాసన. వాసనాత్రయము అనగా దేహవాసన, లోకవాసన, శాస్త్రవాసన అని అందు దేహవాసన గురించి చెప్పుచున్నారు. సంఘములో గొప్పవానిగా ఉండాలని ఒక కోరిక, దేహము నేనని భావించి ఉండుట వలన ఈ కోర్కెలు సంభవించుచున్నవి. దేహవాసన కలుగుచున్నది. లోకవాసన అనగా లోకులలో మాటకారిగా ఉండాలని భావించి ఎదుట వారిని ఓడించుతూ ఉండాలని లోకులతో వాదించుతూ మాట గెలుపు కొరకు అబద్ధములాడుచుండును. ఇది లోకవాసన అనబడును. శాస్త్రవాసన అనగా శాస్త్రములను అనేకముగా చదివి ఎదుట వారిని ఓడించాలని భావించి అర్థములు అనుభవములు మార్పులు చెందించును. నేను శాస్త్ర పాండిత్యము కలవాడినని భావించి ఎదుటివారిని చులకనగా భావించి ఉండుట ఇది శాస్త్రవాసన అనబడును. ఈ వాసన కలుగుటకు అజ్ఞానమే మూల కారణము. సద్గురుమూర్తి సన్నిధి చేరి వారి కృపకు పాత్రులై విజ్ఞానమును పొందిన వారికి వాసనాత్రయము ఉండియు లేనియే యగును. పరమార్థము తెలియుటకు గురువునాశ్రయించి తెలుసుకొనవలయును.